Hi friends, welcome back to our channel. మనం ఈ వీడియోలో ఏఐ టూల్స్ ఉపయోగించి వీడియో యానిమేషన్ చేసి బేసిక్ ఎడిటింగ్ స్కిల్స్తో వీడియో ఎడిట్ చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తే మన ఛానల్ monetization అవుతుందా, డబ్బులు వస్తాయా, యానిమేషన్ చేయడానికి సాఫ్ట్వేర్ కొనాలా, మనకి ఎడిటింగ్ స్కిల్స్ ఉండాలా అనే విషయాన్ని గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. దీని గురించి పెద్ద పెద్ద యూట్యూబర్స్ మరియు టెక్ ఛానల్స్ వాళ్ళు క్లారిటీగా చెప్పడం లేదు. చెప్పే వీడియో స్టార్టింగ్లో వాళ్ళు యానిమేషన్ చేసిన వీడియోని 10 సెకండ్లు చూపించి ఈ యానిమేషన్ ఎలా చేయాలి అనే విషయాన్ని మాత్రమే చూపిస్తున్నారు. కానీ monetization అవుతుందో లేదో క్లారిటీగా చెప్పడం లేదు, చూపించడం లేదు. అందుకే నేను ఈ వీడియోని చేస్తున్నాను. టాపిక్లోకి వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, మీరు ఈ వీడియోని ఫస్ట్ టైం చూసినట్లయితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకు నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, ఈ వీడియోని చూస్తే మీకే అర్థమవుతుంది. ఇక ఈ వీడియోలోకి వెళ్దామా ఫ్రెండ్స్? మనలో చాలామంది మ్యారేజ్ అయిన వాళ్ళు మరియు ఇంటి దగ్గర ఖాళీగా ఉన్న వాళ్ళు ఏదో ఒక విధంగా income ఎర్న్ చేయాలని ఆలోచనలో ఉంటారు. కానీ ఎలా ఎర్న్ చేయాలనేది తెలియక ఇబ్బంది పడుతూ ఉంటారు. మరికొందరు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి వాళ్లకు ఉన్న స్కిల్స్ ఈ వీడియోస్ లాగా చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేసి income ఎర్న్ చేస్తూ ఉంటారు. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలని ఉన్నా కూడా వాళ్ళ ఫేస్ని చూపించడానికి ఇబ్బంది పడుతూ భయపడుతూ ఉంటారు. అలాంటి వారు ఏఐని ఉపయోగించి వీడియోస్ని చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేసుకోవచ్చు. కానీ వాళ్ళకి ఒక అనుమానం ఉంది. అదేంటి అంటే, కొంతమంది యూట్యూబ్లో ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేస్తే monetization అవ్వదని, మరికొంతమంది అవుతుంది అని చెప్పి కన్ఫ్యూజ్ చేస్తూ ఉన్నారు. అలాంటి కన్ఫ్యూజన్తోనే చాలా రోజులు చేయాలా వద్దా అని ఆలోచనలో ఉన్నాను. కానీ అలా ఆలోచిస్తూ ఉంటే మనం అక్కడే ఆగిపోతాం. కాబట్టి ఒక అడుగు ముందుకు వేసి ప్రయత్నిస్తేనే మనకి తెలుస్తుంది అది నిజమా కాదా అనే విషయం. మంది ఎందుకు టైం వేస్ట్ అని చెయ్యరు. కానీ నేను మీ అందరికీ ఉన్న సందేహాన్ని తీర్చడం కోసం మీ అందరి తరపున నేను ఛానల్ స్టార్ట్ చేసి మీకు ఒక ఉదాహరణగా నిలవాలని అనుకుంటున్నాను. సో అందుకే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. ఫ్రీ ఏఐ టూల్స్ ఉపయోగించి నాకు తెలిసిన స్టోరీస్ని ఫోటోగా జనరేట్ చేసి దాన్ని వీడియోగా యానిమేషన్ చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నాను. నాకు ఈ వీడియో ద్వారా రెవెన్యూ జనరేట్ అవుతుందో లేదో తెలుసుకోవాలనుకుంటున్నారా? సో అలా తెలుసుకోవాలనుకుంటే అది మీ చేతుల్లోనే ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే నేను చేస్తున్న వీడియోస్ను మీరు ఎంకరేజ్ చేసి మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి రిఫర్ చేస్తే నాకు 1 మంత్లోనే వాచింగ్ అవర్స్ అనేవి వస్తాయి.
క్లారిటీగా
వాచింగ్ అవర్స్ వచ్చినట్లయితే నా ఛానల్ యానిమేషన్ అవుతుందో లేదో అన్న విషయం మీ అందరికీ కూడా తెలుస్తుంది. లైవ్గా చూపిస్తున్నాను, అవుతుందో లేదో అన్న విషయం కూడా తెలుస్తుంది. సో అలా తెలియాలి అంటే మీరు వీడియో చేయడం కోసం టైం వేస్ట్ అవుతుంది అనుకుంటున్నారు. కాబట్టి నాకు కేటాయించి చూడండి.
టైం కోసం.
ఒక 4 వీడియోస్ ఒక 10,000 మంది చూసినా కూడా మనకి వాచింగ్ అవర్స్ అనేది కంప్లీట్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది.
మన ఛానల్ monetization అవుతుందో లేదో కూడా తెలుస్తుంది. ఇలా monetization అయ్యింది అనుకోండి, మీరు కూడా ఇలానే ఛానల్ స్టార్ట్ చేసి వీడియోని చేసుకుంటూ రెవెన్యూ అనేది తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎలా స్టార్ట్ చేయాలి, ఎలా వీడియోస్ చేయాలి, ఎలా అప్లోడ్ చేయాలి, స్టోరీస్ ఎక్కడి నుంచి తీసుకోవాలి అనే ప్రతి ఒక్క విషయాన్ని నేను మీ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. సో మనందరం యూట్యూబ్ నుంచి మనం income తీసుకోవచ్చు ఫ్రెండ్స్. నా ఛానల్ సక్సెస్ అయితే గనక మీరు కూడా సక్సెస్ అయినట్టే ఫ్రెండ్స్. ఎందుకంటే నాలాగా చాలామంది ఆలోచిస్తూ ఉన్నారు, కానీ ఆలోచన దగ్గరే ఆగిపోయినారు. నేను ఒక అడుగు ముందుకేసి మీ అందరి కోసం ప్రయత్నిస్తున్నాను. దయచేసి ఛానల్ని సపోర్ట్ చేయండి, వీడియోస్ని కంప్లీట్గా చూడండి. నా ఛానల్ చేసినట్లయితే అన్నీ ఏఐతో చేసిన వీడియోస్ మాత్రమే ఉంటాయి. చూడండి, నేను నా ఛానల్లో ఎన్ని వీడియోస్ అప్లోడ్ చేశానో చూపిస్తాను. అండ్ నేను ఈ వీడియోస్ ఎలా చేశానో కూడా చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ముందుగా నేను ఒక స్టోరీని తెలుగులో నోట్ చేసుకుంటాను. క్రోమ్ బ్రౌజర్లోకి వెళ్ళి చాట్ జీపీటీ అని సెర్చ్ చేసి మనకు ఒక వెబ్సైట్ వస్తుంది. అందులో మనం రాసుకున్న స్టోరీని కాపీ పేస్ట్ చేసుకొని ఆ స్టోరీకి తగిన విధంగా ఇమేజెస్ ప్రాంప్ట్ కావాలని చాట్ జీపీటీని అడిగితే అది మనకి స్టోరీకి తగిన విధంగా ఇమేజెస్ ప్రాంప్ట్ ఇస్తుంది.
ప్రాంప్ట్ని కాపీ చేసుకొని పిక్లమిన్ ఏఐ టూల్స్లోకి వెళ్ళి ఫొటోస్ని జనరేట్ చేసుకుంటాను. ఆ ఫోటోని డౌన్లోడ్ చేసుకొని ఆ వెబ్సైట్ ద్వారా వీడియోగా యానిమేషన్ చేస్తాను. ఇలా యానిమేషన్ చేసిన వీడియోస్ని డౌన్లోడ్ చేసుకొని వాటిని ఎడిటింగ్ యాప్లోకి తీసుకువచ్చి వీడియోకి తగిన విధంగా ముందుగా నేను రాసుకున్న స్టోరీని
బ్యాక్గ్రౌండ్ వాయిస్గా చెప్తాను. ఇలా వీడియోస్ ఎడిట్ చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా వీడియోస్ చేయాలి అనుకుంటే నాకు కామెంట్లో చెప్పండి. ఆ టాపిక్ మీద నేను ఒక వీడియో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్తాను. అంతకంటే ముందు ఈ వీడియోని మీరు సపోర్ట్ చేయండి. నా ఛానల్లో ఉన్న యానిమేషన్ వీడియోస్ని కూడా చూడండి, లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల మీరు నాకు కొంచెం సపోర్ట్ చేసినట్లు అవుతుంది. నేను కూడా ఇలాంటి వీడియోస్ చేయడానికి మరింత అవకాశం ఉంటుంది. మీరు కూడా ఇలాంటి వీడియోస్ నేర్చుకొని అప్లోడ్ చేసుకోవడానికి నేను ఒక ఉదాహరణగా ఉంటాను. ఎందుకంటే నా ఛానల్కి సంబంధించిన ప్రతి అప్డేట్ మీకు ఎప్పటికప్పుడు వీడియో రూపంలో మీకు చెప్తాను. Thank you for watching friends. మరొక వీడియోలో కలుసుకుందాం. Bye bye.